అసలు మనము మనం ఎన్ని ఇయర్స్ వచ్చినా మనం చచ్చిపోయినా సరే
అంటే బాగా సినిమా సినిమా చాలా డల్గా ఉందంట కదా.
సినిమా డల్లు లేదు.
ఆ?
సినిమా మనం సినిమా గురించి మాట్లాడవద్దు, యాక్టింగ్ గురించి మాట్లాడాలి.
ఉమ్. ఉమ్.
కమల్ హాసన్ యాక్టింగ్ అయితే ఎవర్ గ్రీన్.
ఉమ్.
అసలు టెన్ థౌసండ్ వాళ్ళ ఒకటేసారి పెట్టి కాలుస్తే ఎట్లుంటుంది, అట్లా కమల్ హాసన్ చూస్తే మీకు ఒక మంచి ఒక ఫీల్ వస్తుంది.
ఉమ్.
సినిమా మాత్రము, సినిమా గురించి నేను చెప్పాను, ఎందుకంటే కమల్ హాసన్ యాక్టింగ్, సిద్ధార్థ యాక్టింగ్, స్టోరీ అయితే ఏఆర్ ఏఆర్ఎం అదే మన శంకర్ మార్క్ అయితే కనిపించలేదు.
ఉమ్. ఉమ్.
సినిమా బా కమల్ హాసన్ గురించి, సిద్ధార్థ్ గురించి అయితే అసలు మీరు ఎండింగ్ వరకు చూడవచ్చు. అసలు
ఇండియన్ త్రీ ట్రైలర్ వదిలేరని చెప్తున్నారు సినిమాలోనే. ఇండియన్ త్రీ
నా నా లేదు అసలు భారతీయుడు వన్ మళ్ళీ చూడాలి అందరూ.
ఆ.
చూస్తే అసలు
అంటే బయట ఏమంటారంటే టూ సరిగ్గా లేదు, త్రీ కూడా ఆ, అంచనాలు తగ్గి ఉంటుంది అంటారు, నిజమేనా?
అంటే ఇప్పుడు చెప్తున్నా కదా, భారతీయుడు వన్ అసలు ఎవర్ గ్రీన్. అంటే అప్పుడు ఇంత కెమెరాలు లేవు, ఇంత మైండ్ సెట్ లేదు. బట్ అసలు ఆ టైంలో అసలు అంత క్రేజీ ఎట్లా తీసి అర్థం కాదు. దా అదే ఫోకస్ శంకర్ ఈడ పెడితే బాగుండేది. కమల్ హాసన్ అయితే బాగా వాడుకుండు, సిద్ధార్థి వాడుకుండు, బట్ స్టోరీని వాడుకోలేడు, ఆ మార్క్ కనిపించలేదు.
త్రీ అలా ఉండబోతుందంటవా వన్ లాగా?
అంటే త్రీ ఖచ్చితంగా నాకు తెలిసి క్రేజీ ఉంటుంది. ఎందుకంటే అందుకే అంటున్నా కదా, ఇన్ని పైసలు పెడతారు కదా, ఎండింగ్ వరకు చూడురి, లేవకూరి, పైసలు పెట్టిరు కదా, ఏం పుకట్టుకు వస్తలేవు కదా, ప్రతి ఒక్కరు ఏదో పని చేసుకొని చూస్తున్నాం కదా, మీరు పెట్టిన పైసలకి ఎండింగ్ వరకు చూడురి. ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుంది. పార్ట్ త్రీ బాగుంటుందో బాగుంటుందో అని మీకు ఉంటుంది. కానీ పార్ట్ త్రీ అంటే ఇప్పుడు అప్పటి వరకు ఎవరు ఉంటామో ఎవరు అవుతామో తెలియదు, ఎవడు వస్తాడో ఎవడు ఉంటాడో తెలియదు. ఎందుకంటే చాలా గ్యాప్, తొందరగా రిలీజ్ చేస్తే ఇంకా బాగుంటుంది. అండ్ కమల్ హాసన్ ఆ ఏజ్కి అసలు ఏంది అసలు కమల్ హాసన్ ఈ ఏజ్లో అట్లా చేసిందంటే అసలు వేరే లెవెల్ పీక్స్ అసలు. సిద్ధార్థ్ అయితే ఎవరికి, శంకర్ మార్క్ అయితే హండ్రెడ్ పర్సెంట్ లేదు, కమల్ హాసన్ సిద్ధార్థ్ మార్క్ అయితే hundred percent, hundred thousand percent.
శంకర్ మార్క్ కనిపించలేదా? Okay, ఓవరాల్గా ఎంత ఇస్తారు రేటింగ్ ఫైవ్కి?
నేనా నేనైతే పైకి ఒక టూ ఇస్తాను.
Thank you.
Two ఇస్తే సినిమా బాగాలేనట్టే కదా. టూ టూ ఇస్తే సినిమా బాగాలేనట్టే కదా. టూ రేటింగ్ ఇస్తే సినిమా బాగాలేనట్టే కదా.
సినిమా సినిమా బాగాలే అక్కడ కమల్ హాసన్ సిద్ధార్థ్ ఎవర్ గ్రీన్ అసలు అలా యాక్టింగ్ అసలు సింపుల్ లాజిక్. మనకు twenty four twenty five years వస్తున్నాయి, హాస్పిటల్లో చుట్టూ తిరుగుతున్నాం, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, ఆ నొప్పి ఈ నొప్పి అని చెప్పి. కానీ కమల్ హాసన్ ఈ ఏజ్లో అట్లా చేసిందంటే అది సింపుల్ థింగ్ కాదు అది. అసలు ఆ ఏజ్లో అట్లా వేయడం అంటే పెద్ద పెద్ద బాడీ బిల్డర్లు, పెద్ద పెద్ద తోపులు అట్లా వేయలేకపోతారు. కమల్ హాసన్ చెప్పాలా చెప్పాలంటే టాలీవుడ్లో కట్అవుట్ ప్రభాస్ అన్న. నిజంగా చెప్పాలంటే ఫ్రాంక్గా అంటే నేను ఫ్యాన్, నేను ఎవరికి ఫ్యాన్ కాదు, బట్ సినిమా సినిమా లెక్క చూస్తా, జనాల మైండ్ సెట్ అర్థం చేసుకుంటా. నాకు ఎప్పుడు మంచి చేయాలనే ఉంటుంది, మంచి చేస్తూనే ఉంటా. అండ్ నా వీడియోస్లో కూడా చాలామంది చూస్తారు, నేను నేను వచ్చిందే మంచి చేయడానికి. అండ్ ఒక సినిమాలో నాకు నచ్చింది ఏంటంటే కరప్షన్ గురించి వంద క్రేజీ తీస్తాడు కరప్షన్.
ఉమ్.
ఆ కరప్షన్ చెప్పాలంటే అప్పుడు అంత లేదు కరప్షన్, అంత క్రేజీ తీసిండు. ఇప్పుడు చెప్పాలంటే అసలు వేరే లెవెల్ కరప్షన్ కరప్షన్. నేను రీసెంట్గా చెప్పాలంటే ఒక నా బండి గురించి పోయినా, ఆ బండి గురించి నాకు ఒక ట్విస్ట్ జరిగింది, అది గుర్తొచ్చింది, బాధ అనిపించింది. అంటే ఇప్పుడు చాలా కరప్షన్లు జరుగుతున్నాయి, ఇప్పుడు ఫోకస్ చేయాల్సిన కరప్షన్ ఆ సినిమాని కరెక్ట్ తీస్తే అసలు కరప్షన్ వేరే లెవెల్ వాడచ్చు, సొసైటీ చాలా మారుతుంది. కరప్షన్ని ఆ లెవెల్లో తీస్తే తీయాలి, ఇంకా కరప్షన్ గురించి చాలా తీయాలి. పార్టీలో అయినా కర అసలైన కరప్షన్ ఏంది చూపుతారు అనుకున్నా. లంచం చెప్పాలంటే ఈరోజు ఎంతోమంది నిరుద్యోగులు ఉన్నాయి, ఎంతోమంది ఆకలి ఆకలి చావులు బతుకుతున్నాయి అండ్ జాబులు లేవు. వస్తున్నారు అంటే కరప్షన్, కరప్షన్ వల్ల ఎంతోమంది జాబులు లేవు, జాబులు పోతున్నాయి. సినిమాలు అర్థమవుతుంది కానీ సినిమాలో కరెక్ట్ తీయాలి. సినిమాలో కరెక్ట్ తీస్తే అసలు వేరే లెవెల్. అసలు చెప్పాలంటే మూడు గంటలు కాదు ఐదు గంటలు సరిపోదు, బట్ రెండు గంటల్లో సినిమాలు ఇంకా వేరే లెవెల్ తీయవచ్చు. కరప్షన్ గురించి కానీ, ఒక హ్యూమన్ బీయింగ్ సైకాలజీ కానీ, మనిషి మెంటాలిటీ కానీ, ఆ కాన్సెప్ట్ చెప్పాలి కదా. చిన్న రైటర్లకి ఎవరికైనా ఇస్తే అసలు వేరే లెవెల్ ఆడుకుంటాం. ఈవెన్ నేను చెప్తా, అమ్మ తోడు చెప్తున్నా, నేను ఒక్క వన్ మినిట్ వీడియో చేయడానికి ఇన్స్టాగ్రామ్లో ఐదు ఐదు రోజులు కష్టపడతా. ఒక్కొక్క లైన్ ఆలోచించే జనాలకు అవసరం పడుతుందా లేదా, వాడికి యూజ్ అవుతుందా లేదా, అది చెయ్యాలా వద్దా, ప్రమోషన్ చేయాలా వద్దా, వాడు పోతాడా లేదా, వాళ్ళు ఏం ఆలోచిస్తారు, అది యూజ్ అయితేనే చేస్తా. అట్లాంటిది ఇన్ని కోట్లు పెట్టి అసలు జనాలకి ఏంటంటే అవేర్నెస్ ఉండాలి. ఆ అవేర్నెస్ ఇలా లేదు, కరప్షన్ కరెక్ట్ తీయలే. అదే మాలాంటి వాళ్ళకి ఇస్తే చెప్తున్నా రియల్లీ హండ్రెడ్ పర్సెంట్లో హండ్రెడ్ పర్సెంట్ మారుస్తా అని నేను చెప్పాను, కానీ ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే థౌసండ్ పర్సెంట్ థౌసండ్ పర్సెంట్ మారుస్తా, ఆ దమ్ము ఉంది.
ఓకే ఓకే కాదనట్లేదు. ఓవరాల్గా సినిమా పక్కన పెడితే నువ్వు ఎందుకు ఇన్స్టాగ్రామ్లో ఓ ఓ అరుస్తూ ఉంటావు?
నేనా యాక్చువల్లీ అది నా గాడ్ గిఫ్ట్, దేవుడు ఇచ్చిండు నా గాడ్ గిఫ్ట్.
ఆ.
అరవను నేను ఇప్పుడు
ఆ. అంటే నువ్వు కింద కామెంట్లు చూస్తూ ఉంటావు, బాత్రూంలో కూర్చొని వీడియో చేస్తున్నావు బ్రో అంటారు.
బాత్రూమ్ కాదు అది.
ఆ.
ఇప్పుడు బేస్ వస్తుందా, ఇప్పుడు ఈ మైక్లు ఉన్నాయా, మీరింటి ఒక లెక్క ఉంటుంది రైట్, వీడియో చేసినప్పుడు ఒక లెక్క ఉంటుంది, సినిమా తీసినప్పుడు ఎక్కువ ఒక లెక్క ఉంటుంది, కెమెరాలో ఒక లెక్క ఉంటుంది.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
చక్కగా గుసాయిస్తే ఎట్లా ఉంది?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను నార్మల్గా మాట్లాడేటప్పుడు అట్లా అరవలేను కదా, గొంతు నా వల్ల ఎంతోమంది జీవితాలు బతుకుతున్నాయి.
ఉమ్.
రీసెంట్గా నేను సోషల్ రీసెంట్గా చాలా సోషల్ సర్వీసులు చేసిన. ఈ రోజు నా గొంతు పోతుందంటే ఎన్నో ప్రాణాలు కాపాడుతున్నా, కాపాడుతూనే ఉంటా. బట్ అది జనాలకు తెలుసు, నేను ఎంతమందికి సోషల్ సర్వీస్ చేసినానో ఏం చేసినా ప్రతి ఒక్కరికి తెలుసు. హ్యాపీ, నా వల్ల ఎంతోమంది పిల్లల ప్రాణాలు బతుకుతున్నాయి. నేను దిగిందే సొసైటీలకి మంచి చేయడానికి. అండ్ ప్రమోషన్లు ఎందుకు చేస్తున్నాను కూడా అడగొచ్చు. ప్రమోషన్లు ఎందుకు చేస్తున్నా అంటే నేను జెన్యున్ చేస్తా, రీసెర్చ్ ఉన్నవి చేస్తా, మంచిగా ఉన్నవి చేస్తా. ఆ ప్రమోషన్ పైసలు నేను జనాలకు పెడుతున్నా, ఆ పిల్లలకు పెడుతున్నా, ఆ పిల్లల ప్రాణాలు కాపాడుతున్నా. నేను వచ్చిందే దానికోసం. ఎందుకంటే నేను జాబ్ల దగ్గర కానీ ఇంటర్వ్యూల దగ్గర కానీ ఎంత ఫేస్ నాకు ఏ సపోర్ట్ లేదు, మా అయ్య సపోర్ట్ మా అమ్మ సపోర్ట్ లేదు. చెప్పాలని లిటరరీ నేను ఏ ఇంటర్వ్యూలో చెప్పలే అలా సపోర్ట్ లేదా లేదు. బట్ ఒక్కడనే వచ్చిన, బట్ నా కొడుకుని మాత్రం ఇట్లా అయ్యా, నా కొడుకు మంచి సపోర్ట్ ఇస్తా, నేను మారుస్తా, నేను ఉన్నంత వరకు నా వాళ్ళు ఎంత అయితే అంత సొసైటీని మారుస్తా, హెల్ప్ చేస్తూనే ఉంటా.
Okay okay
but cinema పరంగా అయితే నాకు నచ్చలేదు, కానీ కమల్ హాసన్ సిద్ధార్థ అయితే ఎవరికైనా వేరే level.
um. Okay, thank you bro.
Okay.